Hello, welcome to my channel ఆదివారం మహా. ఈరోజు Bachelor చేసే bagara rice with chicken curry చూసేద్దామా? ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని తమ్ముడు. ఆ తర్వాత దాంట్లో ఒక ఐదు ఆరు చెంచాల ఆయిల్ కూడా వేసేసుకోండి. అది మంచిగా కాగనీయండి. నూనె కాగేలోపు మీరు కావాల్సిన మసాలాలన్నీ రెడీ చేసి పెట్టుకోండి. పక్కన చూపిస్తున్న విధంగా కొంచెం షాయిజీరా వేసుకోండి ఆయిల్లో. ఆ తర్వాత బిర్యానీ ఆకులు కూడా వేసేసుకోండి తమ్ముళ్ళు. ఆ తర్వాత నాలుగైదు ఇలాచీలు, లవంగాలు, మిరియాలు కూడా వేసుకొని బాగా వేయించుకోండి. అన్నీ లో ఫ్లేమ్లో వేయించుకోండి, లేకపోతే మాలాగా మాడిపోతుంది. ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా వేయించుకోండి పచ్చివాసన పోయేంత వరకు. ఆ తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేసుకోండి. అండ్ అడ్డంగా తిడ్డంగా కోసిన ఆనియన్ ముక్కలు కూడా అందులో వేసుకోండి. బ్యాచిలర్స్ కదా, అట్లనే కట్ చేసుకుంటారు. బాగా ఆయిల్లో ఫ్రై చేసేసేయండి ఆనియన్స్ కూడా. అవి ఫ్రై అయ్యాక ఒక రెండు నిమ్మల కరివేపాకు కూడా వేసేసుకోండి. అంతా మంచిగా కలిపేసుకోండి. అది అడుగంటకుండా చూసుకోండి, ఎందుకంటే అప్పుడే కదా మనకు బగారాకి టేస్ట్ వస్తుంది. సో మనం ఒక్క గ్లాస్ రైస్ తీసుకుంటే దానికి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేయాలి. అలా ఎప్పుడు చేసినా సరే ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. అది కౌంట్తో వేసుకోండి. అలా చేసుకున్నప్పుడే బాగుంటుంది. అలా వాటర్ వేసేసుకొని తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోండి. అలానే సాల్ట్ చూసి వేసుకోండి, లేకపోతే మనం కర్రీలో కూడా వేస్తాం కాబట్టి కొంచెం అటు ఇటు అవుతుంది. సో రైస్లో కూడా చూసి వేసుకోండి సాల్ట్, మరీ ఎక్కువగా వేసుకోకండి. ఎక్కువగా వేసుకుంటే మళ్ళీ రైస్లోనూ మళ్ళీ కర్రీలోనూ ఉండడం వల్ల ఎక్కువ అయిపోతుంది. వేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. ఆ తర్వాత రైస్ కడిగేసి పెట్టుకోండి. అవి రెండు మూడు సార్లు బాగా నీట్గా వాష్ చేసుకొని పెట్టేసుకోండి. ఆ లోపు మనకి ఎసరు అనేది బాగా మరుగుతుంది. ఎసరు మరిగాక ఈ రైస్ని అందులో వేసేయాల్సి ఉంటుంది. చూసారా ఎలా వేస్తున్నాడో మా Bachelor తమ్ముడు. రేపు వీడు చేసుకునే అమ్మాయి ఎక్కడుందో తెలియదు కానీ చాలా అదృష్టవంతురాలు. వీడు వంటల్లో దిట్ట అన్నట్టుగా ఉంటాడు ఎప్పుడు.
రైస్ అంతా బాగా వేసుకొని బాగా కలిపేసి మూత పెట్టేసుకోండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి, అన్నం ఏదైనా గడ్డలు గడ్డలు ఉంటుందా లేదా అనేది. అందుకే నేను వచ్చి చెక్ చేశానండి మధ్యలో, వాళ్ళకి తెలియదు కదా. సో బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని కాసేపు వదిలేయండి. చూసారా రైస్ ఎంత బాగా అయిందో. కొంచెం సేపు అట్లా కలిపేసుకొని కిందకి మీదకి అనేసేసుకొని ఆ తర్వాత మళ్ళీ కాసేపు మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉంచారంటే కథం, బగారా రైస్ రెడీ అయిపోతుంది. చూసారా ఎంత.